సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీమతి నిర్మలాంబ అన్నపూర్ణమాంబ సమేత సదా సద్గుణానంద శ్రీ తిరుపతి నరసయార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. భజగోవిందం అనేటువంటి పుస్తకం నుండి ఇదివరకు మనము దీని ఉపోద్ఘాతము మొదటి శ్లోకము, రెండో శ్లోకాన్ని చెప్పి ఈరోజు మూడవ శ్లోకం గురించి చదివి వినిపిస్తాను, విందాం. భజగోవిందం భజగోవిందం గోవిందము భజ మూఢమతే సంప్రాప్రే సన్నిధియే కాలే సంప్రాప్తే సన్నిధియే కాలే నహి నహి రక్షతు డొక్రున్ కర్ణే అని మూడవ దాంట్లో నారీ స్తనభరణాభిదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. దీనికి తాత్పర్యము, వనితల వక్షస్థల శోభ నాభిస్థల ఆకర్షణలో పడి మోహావేశానికి పాల్పడవద్దు. అవి కేవలం శరీరంలోని మాంసము కొవ్వులతో ఏర్పడిన ఆకారాలు ఆకారాలు మాత్రమే అని బాగుగా గ్రహించి మాటి మాటికి ఈ సత్యాన్నే గుర్తు తెచ్చుకుంటూ ఉండు. మనకు మొట్టమొదలు ధనం మీద ఎలాంటి వైరాగ్యము కలగాను చెప్పిండు. తర్వాత ఇప్పుడు ఒక స్త్రీ పైన ఉన్నటువంటి వ్యామోహాన్ని లేక పురుషునిపై ఉన్నటువంటి వ్యామోహాన్ని ఇద్దరికి వర్తించేటట్లు. ఎందుకంటే ఇక్కడ ఒక స్త్రీ అనేటువంటిది కాకుండా ప్రపంచంలో ఇద్దరిపైన ఒకరిపైన ఒకరికి మోహము ఉండద్దు. అది ఎలాంటిదో శరీరము దేహము అనేటువంటి దాని కొరకు చెప్తున్నారు. రెండవ శ్లోకములో ధనాగమ తృష్ణను వీడుమని చెప్పిండు. ఈ శ్లోకంలో స్త్రీ వ్యామోహంలో పడవద్దని హెచ్చరించుతున్నారు. యుగ యుగాలుగా దేవతలు, మానవులు, దానవులు భేదం లేకుండా, అంటే దేవ మానవ దానవ భేదము లేకుండా కామిని కాంచనాలపై ఉన్న కాంక్ష వ్యామోహమే అనేక అనర్థాలకు, హత్యలకు, యుద్ధాలకు, ఘోర కృత్యాలకు మూల కారణమైనది. వేదకాలము నుండి వేదకాలము నుండి కూడా ఋషులు, గురువులు, పెద్దలు ఈ వ్యామోహములో పడకుండా అతి జాగరూకతో మెలగాలి సుమా అని హెచ్చరిస్తూనే వచ్చారు. అయితే ఈ కామినీ కాంచనాలు ఎంత ఏహ్యమైనవా, కామినీ కాంచనాలు ఇంత ఏహ్యమైనవా, ఇంత భయంకరమైనవా అనే ప్రశ్న. కావు. వాటిలో ఏమి దోషం లేదు. వాటిపైన వ్యక్తులు పెంచుకున్న తృష్ణ వ్యామోహమే ప్రమాదకరమైనది. ఇక్కడ స్త్రీ యొక్క అవయవాలను పేర్కొని స్త్రీ జాతిని కించపరిచినట్లుగా భావించరాదు. అంగ సౌష్టవానికి ఆకర్షితులై పరస్పర వ్యామోహములో పడటంలో స్త్రీ పురుషులిద్దరూ సమానమైన తోడు దొంగలే గనుక ఈ హెచ్చరిక ఇద్దరికీ వర్తిస్తుంది. కానీ అహంకార బల దర్పాదులు విచ్చలవిడితనం పురుషులలో ఎక్కువగా గనుక నిగ్రహం వారికే ఎక్కువ అవసరం అని ఆ విధంగా చెప్పబడింది.
మొదటి నుండి మానవుని అన్వేషణ దుఃఖ నివృత్తి, సుఖ ప్రాప్తి గురించే జరుగుతూ వచ్చింది. ఈ అన్వేషణలో ఇంద్రియాల్ని తృప్తిపరచడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. కనుక అనేక బాధల్లో చిక్కుకుంటున్నాడు మానవుడు. దుఃఖానికి అసలు కారణం ఏమిటో తెలుసుకోకుండా క్షణికమైన వాటినే శాశ్వత సుఖాలుగా భ్రమపడుతూ అజ్ఞానముతో అంధకారములో నిరంతర అన్వేషణ సాగిస్తున్నాడు. అమూల్యమైన తన మానవ జీవితాన్ని వ్యర్థంగా వెళ్ళబుచ్చుకుంటున్నాడు. ఏదైనా వస్తువు ఎందుగాని, విషయం అందుగాని, వ్యక్తి అందుగాని వ్యామోహం తగ్గించాలంటే Vedanta శాస్త్రంలో ఒక ప్రక్రియ ఉంది. దానిని ప్రతిపక్ష భావమని, దుఃఖ దోషాను దర్శనమని, నిరోధ సంస్కారమని అంటారు. అంటే ఆ వస్తువు, విషయం లేదా వ్యక్తి అందరి లోపాల్ని, దోషాల్ని, దుర్గుణాల్ని ఎత్తి చూపి దాని వలన కలగబోవు కష్ట నష్ట దుఃఖాలను తీవ్రంగా విమర్శించి దాని అందు విముఖత కలగజేయడం అన్నమాట. ఈ సూత్రం ప్రకారం దేని గురించి అయితే ధన తన యొక్క ధన మాన మర్యాదల్ని చివరకు ప్రాణాన్ని అయినా పోగొట్టుకోవటానికి వెనుదీయడో దాని యొక్క నిజ నగ్న స్వరూపం ఏమిటి? కేవలం మాంసం కొవ్వులతో ఏర్పడిన ఆకారాలే సుమా అని నిష్కర్షగా విడమర్చి చెప్పారు. ఈ సత్యాన్ని మాటిమాటికి గుర్తు తెచ్చుకోవడం వలన దానిపైనున్న పిచ్చి వ్యామోహం క్రమక్రమంగా క్షీణించగలదని తెలుసుకోవాలి. దేనికైనా దాని విలువ ఎంతో అంతే ప్రాముఖ్యతనివ్వాలి. మనుజుడు తరచూ చేస్తుండే తప్పిదం ఏమిటంటే విలువలేని వాటి కోసం ప్రాకులాడుతూ అత్యంత విలువైన వాటిని వెనక్కి పెట్టడం. ఇలాంటి తప్పిదాలు, తప్పుడు అంచనాలు తప్పుడు విలువలు మహాత్ముల ప్రబోధనాలను పాటిస్తే సరిదిద్దబడతాయి. మానవునికి ఇవ్వబడిన విచక్షణ బుద్ధిని సద్వినియోగం పరుచుకొని నిత్యానిత్య వస్తు వివేచన చే క్షణికమైన ఇంద్రియ సుఖాల వేట నుండి విరమించుకొని సచ్చిదానంద నిలయమైన గోవింద పాదార విందాలను ఆశ్రయించాలని ఆదిశంకరుల ఆదేశము. ఇక్కడ ఇంకొక అర్థం ఏంటంటే, మనము గోవిందుడు అని చెప్పని అన్నప్పుడు అంతరార్థాన్ని ముందుగా చెప్పుకున్నాం మనము. దక్షిణామూర్తి స్తోత్రంలో మరి ఈ ఆత్మ, గురువు, మరి గురు ఆత్మ అనంగా గురువు అన్నా ఈ యొక్క మూడు ఈశ్వరుడు అన్న ఈశ్వరో గురురాత్మేతి అని చెప్పి అంటాడు అక్కడ. ఈశ్వరో గురురాత్మేతి అని చెప్పంటే ఈశ్వరుడన్నా గురువు అన్నా ఆత్మ అన్న ఒకటే. కాబట్టి ఇక్కడ మనము సద్గురుమూర్తిని ఆశ్రయించి ఈ యొక్క మన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలంటే దేహతత్వం అనేటువంటి విచారణ చేసి అప్పుడు ఆ సద్గురు ద్వారా మరి ఈ దేహం ఎట్లాంటిదో, ఇందులో ఉన్న చైతన్యము ఎలాంటిదో దాన్ని తెలుసుకొని అప్పుడు ఆ దేహం మీద ఉన్నటువంటి మోహాన్ని విడవాలి అని చెప్పి దీని యొక్క అర్థం తెలియజేసినారు. ఇక నాలుగవ గేయం, నళిని దళాగత జలమతి తరళం తద్వత్ జీవితమతిశయ చపలం విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోక అతంచ సమస్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. తామరాకు మీది నీటి బిందువెంత తరళమై ఉంటుందో, అస్థిరంగా కదులుతుంటుందో, అలాగే ఈ జీవితము కూడా అతి చపలం, చంచలం, అటువంటి చంచలమైనట్టిది. ఈ లోకమంతా రోగాలతోనూ మానసిక దురహంకార దుఃఖ దురాభిమానాలతోనూ పీడించబడుతూ ఉంటుందని తెలుసుకో. మొదటి శ్లోకాల్లో ధనాగమ తృష్ణను, స్త్రీ పురుషుల శారీరక అందచందాల పట్ల వ్యామోహాన్ని వీడమని చెప్పి, ఇప్పుడు మానవ జీవితమే అతి సంచలం, బుద్భుత ప్రాయం, దుఃఖ భూయిష్టం అని చెప్తున్నారు. వేదాంత చర్చలో తామరాకు నీటి బిందువుల సహజ నీటి బిందువుల సహజీవనం గురించి అతి రహస్యంగా చెప్తుంటారు. నీటిలోనే పుట్టి పెరిగి నీటితోనే నిత్య సంపర్కం కలిగి ఉన్నను నీటిచే తడవబడక నిర్మలంగా ఉండు తామరాకులాగా సాంసారిక విషయాలలో మెలుగుతున్న జ్ఞాని, స్థితప్రజ్ఞుడు, యోగి, గుణాతీతుడు, ఉత్తమ భక్తుడు అయినట్టి వ్యక్తులు ఏ విషయముల చేతను అంటబడడు. ఈ తామరాకు నీటి బిందువు ఇంకొక సత్యాన్ని కూడా సూచిస్తుంది. నీటి బిందువు జలాశయము నుండి విడిబడి అస్థిరమైన తామరాకు పైన కొంత సమయం ఉండి మళ్ళీ జలాశయంలోనే లీనమైపోయినట్లు జీవాత్మ పరమాత్మ నుండి విడిబడి అనిత్య అస్థిర జగత్తులో కొంతకాలం ఉండి చివరకు పరమాత్మతో సాయుధ్యం పొందుతుంది. ఈ శ్లోకంలో తామరాకు పైనుండు నీటి బిందువు అతి చంచలంగాను ఏ చిరుగాలి తాకిడికైనా జారిపోయేటంతటి అస్థిరతతోనూ ఉన్నట్లే మానవ జీవితం కూడా అతి చపలం, అస్థిరము, అశాశ్వతమని చెప్పబడింది. పోని బ్రతికియున్న కొద్ది రోజుల్లోనైనా సుఖశాంతులతో నుండగలడా అంటే అదీ లేదు. అది ఆది వ్యాధులతోనూ మానవ మానాలతోనూ దురహంకార దురాభిమానాలతోనూ అంతులేని శారీరక మానసిక బాధలు, అలజడి, అశాంతులతోనూ జీవితాంతము సతమతమవుతుంటాడు.
ఏ క్షణాన వచ్చి పడుతుందో అనే మృత్యు మృత్యు భయంతో దిగులు పడుతుంటాడు. అందుచేతనే బుద్ధ భగవానుడు ఈ సంసారాన్ని సర్వం దుఃఖం దుఃఖమయం, సర్వం క్షణికం క్షణికం అని వర్ణించాడు. ఇలాంటి అస్థిర అశాశ్వత దుఃఖమయ జీవితం పట్ల మితిమీరిన మమకారం పెంచుకోవడం అవివేకం అని తెలుసుకోవాలి. ఓ మూఢుడా, నీవు ఎవరి గురించి రాత్రింబవళ్ళు కష్టపడి ధనార్జన చేయాలనుకుంటున్నావు? వారితో నీకున్న సంబంధం ఎలాంటిదో ఆలోచించావా? విను అని మనకి శ్లోకం ద్వారా ఒక తామరాకుని మంచి ఉపమానం పెట్టి, మరి తామరాకును నీరు అంటనట్లుగా మనము ఈ సంసారములో ఉండి మరి అంటి అంటని లక్షణంగా మనం ఉండాలని దీనికి భద్రాద్రి రామశతకంలో మంచి పద్యాన్ని ఇచ్చినారు మనకు, అంటి అంటని లక్షణమని. అలాగ జలజపత్రమునందు సలిలమంటని అట్లు అని, మరి ఇంకా బురదయందు కుమ్మరి పురుగు అంటనట్లు, నాజ్యంబు జివ్వని అంటనట్లు, మరి అద్దమందు మలినం అంటనట్లు, బొబ్బర మరి చింతపండు పొట్టు అంటనట్లు, బహుచల్లలో వెన్న కలియనట్లు, ఇలాగా ఇన్ని ఉపమానాలు మనకు చెప్పి మరి బ్రహ్మవేత్తలైనటువంటి వారు అఖిల వ్యవహారములు ఈ జగత్తులో చేసి ఈ సంసారాన్ని అంటకుండా ఉంటారయ్యా, అలాగ ఉండడం నేర్చుకో. సంసారంలోనే ఉండి అందరితో ఉండి అంటకుండా ఉండే విధానముగా ఉండాలంటే దాన్ని తామరాకుని ఇక్కడ పోల్చి రెండు ఉపమానాలు చెప్పి అది అంటకుండా ఒకటి ఉండి దానిపైన ఉన్నటువంటి నీరు ఎక్కడి నుంచి వచ్చిందో దాని స్థానం కొద్ది రోజులు అక్కడ ఉండి మళ్ళీ దాంట్లో కలిసిపోయినట్టు నీవు జీవునిగా ఉండి తెలుసుకోనంతసేపు దైవాన్ని గురు పరమాత్మ ద్వారా నీవు వేరు కాదు దానికని చెప్పని అందులో కలిసే ఉన్నావు, నీవే అది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని నీకు వేరు ఇదంతా ప్రపంచం ఉన్నప్పటిగా వేరు ఇదంతా ఒకటే అని చెప్పనే విధానాన్ని తెలుసుకొని అటువంటి అంటి అంటని లక్షణంగా ఉండాలని చెప్పని తెలియజేసినారు. అందుకొరకు ఇంకా రామకృష్ణ పరమహంస చెప్పేటువంటి ఉపమానాలలో పడవలో నీటిలో పడవ ఎన్ని రోజులు ప్రయాణం చేసినా హాని ఉండదు. కానీ పడవలో నీరు వస్తే పడవ మునిగిపోతుందని చెప్పి అని చెప్పినారు. అంటే సంసారంలో నీవు ఉండుగని నీలో సంసారాన్ని మాత్రం ఉంచుకోకు అని చెప్పే విధానం ఇది. అలా ఉండి మనం జీవించాలని దీని యొక్క తాత్పర్యం తెలియజేసినారు. ఇక ఐదవది ఈ యొక్క గేయం ఏం చెప్తుందంటే, యావత్ విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నీలో ధనార్జన శక్తి ఉన్న నాళ్ళు, నీవు సంపాదిస్తున్న నాళ్ళు నీ పరివారం అంతా నీ అందు అనురాగం చూపుతారు. ఆ తర్వాత నీ దేహంలో ముసలితనం ప్రవేశించినప్పుడు నీ ఇంట్లోనే నీ క్షేమ సమాచారాలు ఎవ్వరూ అడగరు. ఈనాటి లౌకిక జీవితంలోని కఠోర సత్యాల్ని ఆచార్యుల వారు ఒక్కొక్కటిగా విడమర్చి చెప్తున్నారు. ప్రజల్లో ఎక్కువ మంది స్వార్థపరులే అను సత్యము ఈనాడు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ శ్లోకములో విత్తం అంటే విత్తం అనే పదానికి ధనం, ధనం బదులుగా సంపద అనే అర్థం బాగా సరిపోతుంది. సంపద అనగా కేవలము ధన సంపదయే కాకుండా విద్యా సంపద, కళా సంపద, నైపుణ్య సంపద, సేవా నిరతి, దయాగుణం, త్యాగము, దానశీలత, అధికారము, నేతృత్వము, కార్యదక్షత మొదలగునవి అన్ని సంపద విశేషాలే. ఇలాంటి సంపదలున్న వారిని తమ తమ కుటుంబ సభ్యులే కాకుండా ఇతర ప్రజలు కూడా చుట్టూ చేరుతారు. ఇవన్నీ ఉన్నప్పుడు అలా వాళ్ళని చేరి అభిమానిస్తారు, గౌరవం చూపుతారు, వాళ్ళపై తమ తమ అవసరాల్ని తీర్చుకుంటారు. మంచి కళాకారుని కళను దర్శించి ఆనందిస్తారు. దానశీలుని దా దాతృత్వాన్ని పొందుతారు. అధికారి యొక్క ఆదరణలు పొందుతారు. నాయకుడు ఇవ్వగలిగిన నేతృత్వ లాభాన్ని పొందుతారు. ఈ విధంగా ఈ సంపన్నుని నుండి తమకు ఏదో ఒక విధమైన ప్రయోజనం లభించేంత వరకు అతని చుట్టూ తిరుగుతారు. ముసలితనం వలన కానీ ఇతర కారణాల వలన కానీ అతని నుండి ఏమీ లభ్యం కానప్పుడు చల్లగా జారుకుంటారు. కనీసం అతని యోగక్షేమాలనైనా తెలుసుకోవటానికి ఇష్టపడరు. ఇది లోకం పోకడా. దీనిని గుర్తించి వివేకముతో మెలగమని ఆచార్యుల వారి యొక్క సందేశం. లౌకిక సంపదలన్నీ తాత్కాలికమైనవే. శాశ్వత విలువలు గల సంపద ఒక్క ఆధ్యాత్మిక సంపద మాత్రమే. అట్లని లౌకిక సంపదలన్నీ పనికి మాలినవని అనుకోరాదు. వాటి ప్రయోజనం వాటికి ఉంది. అవి మనుజునితో మరుజన్మకు పోలేవు గనుక వాటిని ఇక్కడనే లోక కళ్యాణం గురించి వినియోగించాలి. ఏ విధమైన ప్రతిఫలాన్ని ఆశించకుండా నిష్కామ కర్మలలో సంపదలన్నీ సంపదల్ని వెచ్చించాలి. అలా చేయడం వలన పూర్వవాసనలు, కర్మలు నశించి ఆధ్యాత్మిక ప్రగతి సిద్ధిస్తుంది. తాను చేస్తుండే లోక హిత కర్మలకు బదులుగా కనీసం కృతజ్ఞతలనైనా ఆశించడు గనక, అయ్యో ఆయన వాళ్ళంతా నన్ను అలక్ష్యం చేసి విడిచిపెట్టేశారే అనే దైన్య భావనలు అతనికి రావు. ఎవ్వరి పట్లను ద్వేషం కలగదు. అతడు ఎట్టి పరిస్థితిలోనైనా ధీరుడై చిరునవ్వుతో ముందుకు సాగిపోతాడు. అతడే వివేకవంతుడు. అటువంటి వారు, ఆ స్థితి కలిగినటువంటి వారికి ఎవ్వరు ఏమనినా పట్టించుకోకుండా, తాను ఇతరుల్ని అనకుండా, తనను ఇతరులు ఏమన్నా మరి వాటిని పట్టించుకోకుండా మరి చిరునవ్వుతో ముందుకు సాగిపోతాడు సత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు అని చెప్పి దీని అర్థం తెలియజేసినారు. ఇక మరి ఆరవ గేయంలో ఏం చెప్తుందో విందాం. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే ఇంట్లో వారు నీ కుశలం గురించి అడుగుతారు. ఆ వాయువు కాస్త వెళ్ళిపోయి దేహం చెడేసరికి ఆ శరీరాన్ని చూసి నీ భార్య కూడా భయపడిపోతుంది. ఇది సామాన్యంగా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఇలాంటి శరీరం గురించి మానవుడు తన సర్వస్వాన్ని వినియోగించి, అలంకరించి, లాలించి, పోషించి పూజిస్తాడు. ఈ దేహాన్ని సుఖపెట్టడానికి, రక్షించడానికి, పెంచడానికి ఎన్నెన్నో మార్గాలలో ధన సంపాదన చేస్తూ తన జీవితమంతా ఖర్చు చేస్తాడు. ఇన్ని చేసినా దాన్ని ముసలితనం, రోగం, క్షీణించడం, నశించడం నుండి రక్షించలేడు. అట్లని శరీరాన్ని అలక్ష్యం చేసి, కృషింపజేసి నశింపజేయాలని కాదు. మనిషికి శరీరం అత్యంత అవసరం. అయినా పరికరం, దాన్ని ఆరోగ్యవంతంగా పోషించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. శరీర మాధ్యం కరుధర్మ సాధనం అంటాడు. అన్ని ధర్మ సాధనలకు శరీరమే మొదటి సాధనం, పరికరం అన్నారు. అనేక జన్మల ఉత్తమ సంస్కారాల వలన మానవ జన్మ లభ్యమైంది. మోక్ష సాధనకు మానవ శరీరమే ఏకైక క్షేత్రం. భగవంతుడిచ్చిన ఈ అమూల్య అవకాశాన్ని అజ్ఞానం వలన మానవుడు దుర్వినియోగపరుచుకొని దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. దేహమే దేవుడనుకొని దాన్నే పూజిస్తూ విలువైన ఆయుర్దాయాన్ని వెచ్చించి వేస్తున్నాడు. పూర్వం విరోచనుడనే రాక్షస రాజు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జ్ఞానోపదేశం చేయుమని కోరాడట. ఆత్మధ్యానం చేయమని బ్రహ్మదేవుడు చెప్పగా అహంకార పూరితుడైన ఆ దానవుడు తన సంస్కారానికి అనుగుణంగా ఇలాగా ఆ ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు. ఆత్మ అంటే నేను, నేనంటే నా దేహమే, దానినే నేను ఆరాధించితే జ్ఞానం వస్తుందని బ్రహ్మ ఉపదేశం అని అనుకున్నాడు. నేటి మానవుడు చేస్తున్న పని సరిగ్గా ఇలాగే ఉంది. జంతువులు చనిపోతే వాటి తోళ్ళు, గోళ్ళు, ఎముకలు, కొవ్వు మొదలైనవి ఉపయోగపడతాయి. కానీ మానవుని కళేబరానికి ఆ మాత్రము విలువ కూడా లేదు. ఇలాంటి శరీరం గురించి మానవుడు తన విలువైన జీవితం అంతా ఖర్చు చేసి గోవింద నామస్మరణం గురించి ఏమీ మిగుల్చుకోకుండా దివాల కోరు అవుతున్నాడే అని ఆచార్యుల వారి ఆవేదన.
శరీరాన్ని పోషించు, పెంచు, దాన్ని మానవ సేవకు ఉపయోగించు. అప్పుడే దాన్ని దాని జన్మ సార్థకం అవుతుంది. దేహాన్ని ఒక దేవాలయంగా తయారు చేయుగాని దాన్నే ఒక దేవునిగా మాత్రం ఆరాధించకు. దానికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వు. నీ ఆధ్యాత్మిక సాధనలో తోడ్పడటానికి దానిని ఒక సేవకునిగా ఉపయోగించుకోగాని దాని కాంక్షలను తీర్చడానికి నీవు దానికి బానిసవు కావద్దు. ఇదే ఈ శ్లోకార్థము అని తెలియజేస్తూ మనకు చక్కగా మరి మొదటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క మానవుడు దేన్ని దేన్ని చూసి భ్రమిస్తున్నాడో, మోహిస్తున్నాడో, ప్రేమిస్తున్నాడో, రాగద్వేషాలకు గురవుతున్నాడో, మరి వాటిని ఏదైతే సత్యమో సత్యాన్ని తెలుసుకోక వాటి మీద ఇలాగ వాటికి బానిస కావద్దు అని సత్యాన్ని తెలుసుకొని ముందుకు పోవాలని చెప్పని, దీని వలనైనా మనకు వీటిపైన ఉన్నటువంటి మనకు ఆసక్తిని విరక్తిగా చేసుకొని వైరాగ్యం కలిగి ముందుకు పోవాలని చెప్పినారు. సద్గురు మహారాజుకు జై. ఇక మిగతాది రేపు చదివి వినిపిస్తాను. సద్గురు మహారాజుకు జై.